సో చిన్నపిల్లల్లో అలర్జీస్ అనేది చాలా కామన్. సో చాలామందికి ఈవెన్ తల్లిపాలు కూడా మనకి అలర్జీ కూడా ఫీల్ అవుతుంటారు. చాలామంది పడదు పిల్లలకి. ఆ తల్లిపాలు మనకు తెలుసు కదా ఎంత శ్రేష్టమైనదో, అయినా కానీ కొంతమందికి అది పడదు. సో మనకి దానికి ఆప్షనల్గా మనం మిల్క్ పౌడర్స్ ఇవ్వడము ఏదో ఒకటి, అంటే దానికి ఆప్షనల్గా మనకి న్యూట్రియంట్స్ అంతా వెళ్ళాలా కాబట్టి, సో బాబుకి ప్రాపర్ న్యూట్రిషన్ ఉండాలా కాబట్టి సో మనం జాగ్రత్తలు తీసుకుంటాం. రెండోది, పిల్లలకు వచ్చింది అంటే ఫస్ట్ థింగ్ మనం చూడాల్సింది తల్లిదండ్రుల్లో కానీ లేదంటే ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికన్నా అలర్జీ టెండెన్సీస్ ఉన్నాయా. సో మనకి ఫ్యామిలీలో ఎప్పుడన్నా అలర్జీ టెండెన్సీస్ ఉన్నాయి అంటే అది పిల్లల్లో వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో మనం ఏం చేయాలంటే దీనికి లక్షణాలు ఎట్లుంటాయంటే పిల్లల్లో, చిన్న పిల్లల్లో కూడా సో ఫుడ్ అలర్జీ అనేది మోస్ట్ కామన్. సో ఆస్తమా అనేది కూడా మోస్ట్ కామన్. సో చాలామంది అంటే ఫుడ్ అలర్జీ ఉండేటాళ్ళు కొంతమందికి over a period of time at least ఒక సర్టెన్ ఏజ్ అంటే almost twenty thirteen to fourteen years వరకు కొంతమందికి అలర్జీ ఉంటుంది. అది over a period of time తగ్గిపోయేదానికి అవకాశాలు కూడా ఉంటుంది. బట్ ఆస్తమా అనేది కూడా ఒక పా సర్టెన్ పాయింట్ ఆఫ్ టైంలో కొద్ది రోజుల వరకు ఉంటుంది. బట్ ఒక ఎదిగే కొద్దీ మనకి ఆస్తమా సిమ్టమ్స్ అనేది తగ్గుతా అవ్వచ్చు, రాకపోవచ్చు. బట్ అది కంట్రోల్ ఉందా లేదా అని తెలియాలంటే ఖచ్చితంగా డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వాల్సిందే. మళ్ళీ కొంతమందికి ఏమవుతుంది అంటే ఒక ఒక పాయింట్ ఆఫ్ టైంలో తగ్గిపోతుంటుంది, కానీ మళ్ళీ ఒక థర్టీ ఇయర్స్ కానీ ఫార్టీ ఇయర్స్కి కానీ మళ్ళీ అన్ని సిమ్టమ్స్ అన్నీ తిరగబడుతుంటాయి. సో మనం ఏమనుకుంటాం, నాకు ఇన్ని రోజుల నుంచి లైక్ లేవు సిమ్టమ్స్ ఏం లేవు, నేను బాగానే ఉన్నాను, నాకు చిన్నప్పుడే ఉండింది, ఇప్పుడు ప్రాబ్లం లేదు అంటే మేబీ ఆ సిమ్టమ్స్ అప్పుడు చిన్నగా ఉన్న అనిపి ఉండొచ్చు, లేదా మైల్డ్ సిమ్టమ్స్ అనిపించినప్పుడు నార్మల్ తుమ్ములో నార్మల్ దగ్గును అనుకొని మనం దాన్ని అవాయిడ్ చేసి ఉండొచ్చు. సో అట్లాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనకి అలర్జీ ఉంది కాబట్టి కొంచెం మనకి ఇది ఏమైనా ప్రాబ్లం ఉందా దాన్ని ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి దాన్ని ఫార్వర్డ్ ఎట్లా తీసుకోవాలనేది ఒక డాక్టర్ ఒక డెసిషన్ నిదానం చేసుకున్న తర్వాతే మనం తర్వాత కాల్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.